జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీ ముందుకి ధనుర్ రాశి జనవరి మాస ఫలాలు చెప్తున్నాను. ముందుగా మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ మాసం వీరికి అదృష్ట దురదృష్టాలు సమపాలనలో విలీనమై ఉంటాయి. వీరికి కొన్ని పనులు తలవని పనులు దగ్గరగా వస్తాయి, తలచిన పనులు దూరం జరుగుతూ ఉంటాయి. వీరి మనోవాంఛ ఏదైతే ఉందో అది నెరవేరడానికి చాలా దగ్గరగా వస్తుంటారు. కానీ ఆ మనోవాంఛ నెరవేరేందుకు వీరికి అంత సమయం ఇంకా పడే అవకాశాలు కనిపిస్తుంటాయి. అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంటాయి. కొన్ని విషయాలలో మీకు వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి, ముఖ్యంగా ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి మంచి సమయంగా చెప్పవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు కూడా కొన్ని ఈ మాసం సరైనవి అనిపిస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి. ధైర్యంగా కొత్త నిర్ణయాల్ని ఆచరణలోకి పెట్టండి. చేయాల్సిన పనులు వెనక ముందు ఆలోచించకుండా నిర్భయంగా చేయండి. ఈ మాసం కొన్ని పనులలో మీకు విజయావకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పోటీలలో ఉన్నవారికి, ఇంటర్వ్యూస్లలో ఎదుర్కొంటున్న వారికి ఎక్కువగా విజయావకాశాలు లభిస్తున్నాయి. మీ యొక్క కృషికి, అన్ని రంగాలలో మీరు చేసే కృషికి ఈ మాసం గుర్తింపు లభిస్తాయి. విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆదాయం మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. నూతన వస్త్ర వాహన యోగం, కుటుంబంలో శుభకార్యాలు చేయడం, దాని ద్వారా ఆదాయం ఎక్కువగా ధనం ఖర్చు అవుతుంది. నూతన గృహయోగం, గృహంలో మార్పులు చేర్పులకి ధనాన్ని మీరు చాలా వినియోగిస్తారు. వ్యాపారస్తులకు కూడా అంత మంచి సమయం కాదని చెప్పవచ్చు. చేస్తున్న వ్యాపారంలో పెద్దగా లాభం లేకపోయినా కొత్త వ్యాపారాలకి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. రావాల్సిన బాకీలు కూడా వసూలు అవ్వవు. కొంత రుణాలు చేయాల్సి కూడా రావచ్చు. ఇది ఈ యొక్క రాశి వారి విశ్లేషణ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.